నా పేరు కృష్ణకిషోర్. నేను ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లాలోని మార్టేరు అనే వ్యవసాయ క్షేత్రం నుంచి నేను ప్రస్తుతం మాట్లాడుతున్నాను. మనిషి తను ఉన్న ఏదైతే సమస్యలతో సతమతమవుతూ నిత్యం అనేక రకాలైనటువంటి అనారోగ్యమైన సమస్యలతో బాధపడుతున్నాడు. ఇటు అనారోగ్యము మానసికంగాను శారీరకంగాను అనేక రుగ్మతలతో బాధపడుతున్నాడు. దీనికి ప్రధానమైనటువంటి కారణం నేను తెలుసుకున్నది, నా అనుభవంలో నేను తెలుసుకున్నది ఏమిటి అంటే, ఒక రైతు బిడ్డగా మనం తినే ఆహారము పండించడంలోను, తినడంలోను, అలాగే వండే విధానంలోనూ చాలా మార్పులు వచ్చాయి. అయితే ఈ వ్యవసాయ క్షేత్రంలో ఒక దగ్గర దగ్గర సుమారు ఒక 2000 నుంచి 3000 ఎకరాలను వీళ్ళు ఈ వ్యవసాయ క్షేత్రంలో రకరకాలైనటువంటి విత్తనాలను వీళ్ళు తయారు చేసి రైతులకి వీళ్ళు అందించడం అయితే జరుగుతుంది. ఈ ప్రాసెస్లో అనేక రకాలైనటువంటి బ్రీడ్స్ను, కొత్త వంగడాలను వీళ్ళు ఉత్పత్తి చేయడం జరిగింది. అయితే నేను నాకున్నటువంటి కొద్దిపాటి భూమిలో నేను నా సొంతంగా ఏదైతే కెమికల్ ఫార్మింగ్ లేకుండా చెయ్యాలి, మనం తినే కొంచెమైనా స్వచ్ఛంగా అంటే అమృత తుల్యమైనటువంటి ఆహారం తీసుకోవాలి, మన చుట్టూ ఉన్న వాళ్ళకి మనం మంచి ఆహారాన్ని అందించాలి అనే ఒక గొప్ప ఉద్దేశంతో నేను ఈ వ్యవసాయ రంగంలోకి కొత్తగా రావడం జరిగింది. ఇంతకుముందు నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేయడం జరిగింది. ఆ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉద్యోగాన్ని వదిలేసి నేను ఈ వ్యవసాయ రంగంలోకి రావడం జరిగింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఒకటే, మనం కొంతమందికైనా, మన చుట్టూ ఉన్న వాళ్ళకి కొంతమందికైనా స్వచ్ఛమైన ఆహారాన్ని అందించాలి అనే ఒక సంకల్పంతో నేను ఈ రంగంలోకి రావడం జరిగింది. అయితే మొట్టమొదటిగా నేను ఇక్కడ ఈ వ్యవసాయ క్షేత్రంలో నేను పిఎల్ అనే విత్తనాన్ని నేను సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. నేను ఇక్కడ నాకు భౌగోళిక పరిస్థితులను బట్టి నేను ఇక్కడ ఈ విత్తనాన్ని సెలెక్ట్ చేసుకున్నాను. అలాగే ముందు ముందు మన వీడియోల్లో మన ఈ విత్తనం ఎలా ఉంది, పంట దిగుబడి ఎలా వస్తుంది, ఇది చీడపీడల నుండి ఎలా తట్టుకుంటుంది అనే మరికొన్ని విషయాలను కూడా నేను మీతోటి షేర్ చేయాలి అని నేను అనుకుంటున్నాను. దానికి మీరు అందరి సహకారం కావాలి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.